ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇటీవల చోటు చేసుకున్న ఒక పరిణామం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి తాజా పర్యటన సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పిన పాత డైలాగ్పై కొత్త చర్చకు తెరతీసింది. కులం చూడం, మతం చూడం, అందరూ నా వాళ్లే అనే ఈ సుప్రసిద్ధ వ్యాఖ్యని ఒక కార్యక్రమంలో మాజీ ముఖ్యమంత్రి జగన్ ప్రస్తావించగానే రాష్ట్రపతి ముర్ము వెంటనే ఆ వ్యాఖ్యని ఆలపించడం, ఆ తరువాత మదాహంగా చిందించడం జరిగిందని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ సంఘటన రాష్ట్ర రాజకీయ వర్గాల్లో, ముఖ్యంగా సోషల్ మీడియా ఊహాజనకాల విశేషాలు కేంద్ర బిందువుగా మారింది. రాష్ట్రపతి పర్యటన అధికారికంగా సాగినా ముఖ్యమంత్రి స్వాగతం ప్రసంగంలో ఈ మాట ప్రస్తావన రావడం, దానికి రాష్ట్రపతి సైతం తనదైన శైలిలో స్పందించడంపై కేవలం యాదృచ్ఛికమా లేక దీని వెనుక ఏదైనా రాజకీయ సంకేతం ఉందా అనే చర్చ మొదలైంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ తన సంక్షేమ పథకాలు కులం, మతం, ప్రాంతం చూడకుండా అందిస్తున్నామనే విషయాన్ని బలంగా నొక్కి చెబుతుంటారు. ఆ పాత డైలాగును ఆయన మళ్లీ చెప్పినప్పుడు రాష్ట్రపతి ముర్ము వెంటనే దాన్ని పునరుద్ఘాటించడం ముఖ్యమంత్రి సిద్ధాంతానికి దేశ అత్యున్నత పదవిలో ఉన్న వ్యక్తి నుంచి అధికారిక ఆమోద ముద్ర లభించినట్లుగా వైకాపా వర్గాలు ప్రచారం చేసుకోవడం మొదలుపెట్టేశాయి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఒక గిరిజన మహిళగా దేశంలో అత్యున్నత స్థానాన్ని అలంకరించారు. ఆమె ప్రస్తావనతో సామాజిక న్యాయం అంశం మళ్లీ తెరపైకి వచ్చింది. వైకాపా గతంలో ఆమెకు మద్దతు తెలపడాన్ని సామాజిక న్యాయానికి మరో అడుగుగా అభివర్ణించింది. ఇప్పుడు ఆమె జగన్ డైలాగ్ను పలకడం ద్వారా ముఖ్యమంత్రి కులం, మతం చూడని పాలన అనే నినాదానికి ఒక జాతీయ స్థాయి ఆమోదం లభించినట్లయిందని అధికార పార్టీ శ్రేణులు ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లే ప్రయత్నంలో ఉన్నాయి. రాబోయే ఎన్నికల్లో ఈ అంశాన్ని తమ నవరత్నాలతో పాటు ఒక బలమైన సామాజిక సందేశంగా వాడుకోవాలని వ్యూహరచన చేస్తున్నట్లు సమాచారం. మరోవైపు ప్రతిపక్ష కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ ఈ పరిణామాలపై భిన్నాభిప్రాయం వ్యక్తం చేస్తుంది. బీజేపీ నాయకత్వం మాత్రం ఈ సంఘటన కేవలం మర్యాదపూర్వకంగా జరిగిన సంభాషణ మాత్రమేనని, దీనికి రాజకీయ రంగు పూయాల్సిన అవసరం లేదని తేల్చి చెప్పేసింది. అయితే వైకాపాకు రాష్ట్రపతి నుంచి లభించిన ఈ మెచ్చుకొలుపు లాంటి స్పందన కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, మాజీ ముఖ్యమంత్రి జగన్ మధ్య ఉన్న సన్నిహిత సంబంధానికి నిదర్శనమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ పరిణామం రాష్ట్రంలో బీజేపీ, టీడీపీ, జనసేన మధ్య ఉన్న పొత్తు భవిష్యత్తుపై కొత్త అనుమానాలకు తెరతీస్తుంది. మాజీ ముఖ్యమంత్రి జగన్ కేంద్ర పెద్దల దృష్టిలో ఇంకా ప్రాధాన్యత ఉన్న నేతగా ఉన్నారేమోనని విపక్షాలు ఆందోళన చెందుతున్నాయి. రాష్ట్రంలో ప్రస్తుతం సంక్షేమం వర్సెస్ అభివృద్ధి అనే ప్రధాన చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఈ డైలాగ్ సంఘటన సామాజిక సమీకరణ అంశాన్ని కూడా చర్చలోకి తీసుకొచ్చింది. సంక్షేమ పథకాలు కులం, మతం చూడకుండా అందిస్తున్నామని వైకాపా చెబుతున్నప్పటికీ ఈ డైలాగ్ ద్వారా ప్రజల దృష్టిని మళ్లీ సామాజిక న్యాయం, అణగారిన వర్గాల వైపు మళ్లించే వ్యూహం అమలు చేస్తున్నట్లు స్పష్టమవుతుంది. రాష్ట్రపతి ముర్ము స్పందనతో బడుగు బలహీన వర్గాల నాయకుడిగా ముఖ్యమంత్రి ఇమేజ్ మరింత బలోపేతం చేసుకునే అవకాశం లభించిందని పరిశీలకులు అంచనా వేస్తున్నారు. మొత్తానికి రాష్ట్రపతి పర్యటనలో జరిగిన ఈ చిన్న సంఘటన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెద్ద అలజడిని సృష్టించింది.